ఆంగ్లం నూతన సంవత్సర వేడుకలు జనసేన నాయకులు కార్యకర్తలతో ఉత్సాహంగా ఉల్లాసంగా నూతన సంవత్సర వేడుకలు. పిఠాపురం పట్టణం 2026వ సంవత్సరంలోకి అడుగుపెట్టిన శుభ తరుణంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గంలో నూతన వేడుకలు అంబరాన్ని. జనవరి 1, 2026వ సంవత్సరం నూతన వేడుకల్లో భాగంగా పిఠాపురం పట్టణంలో కాకినాడ పార్లమెంటు సభ్యులు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు తుమ్మల రామస్వామి బాబు ఆధ్వర్యంలో నిర్వహించిన నూతన సంవత్సర వేడుకల్లో తుమ్మల రామస్వామి బాబు పిఠాపురం పట్టణంలో ప్రతి ఒక్కరిని కలుసుకుని నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. అదేవిధంగా కాకినాడ జిల్లా వ్యాప్తంగా జనసేన నాయకులు కార్యకర్తలు, పిఠాపురం నియోజకవర్గ జనసేన నాయకులు కార్యకర్తలు, అధికారులు, కూటమి నాయకులు అధిక సంఖ్యలో తరలివచ్చి కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు తుమ్మల రామస్వామి బాబుకి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ నూతన సంవత్సర వేడుకల్లో సుమారు 13,000 మందికి పైగా భోజనం, అల్పాహారం ఏర్పాటు చేశారు. అధిక సంఖ్యలో ఈ కార్యక్రమానికి తరలివచ్చి విజయవంతం చేయడం జరిగిందన్నారు.
ముగ్గురు ఉండిపోరమ్మా, వాళ్ళు చాలా భయపెట్టలేదు మీరు. అన్నగారు దీని తర్వాత ఏర్మాయిలతో ప్రత్యేకంగా ఫోటో తీసుకోండి. ఏర్మాయిలు అందరికీ ఒక అవకాశం కల్పించండి బాబు. జై జనసేన, జై జనసేన. వచ్చేయాలి, వచ్చేయాలి, వచ్చేయాలి. ఓకే ఓకే, బాబు నాయకత్వమే.
అశేష జనవాహినితో మరి నూతన సంవత్సర వేడుకల శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. వారికి పిఠాపురం చేసాం. జై జనసేన.
జనసేన పార్టీ ఆధ్వర్యంలో పిఠాపురం నియోజకవర్గంలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. పిఠాపురం నియోజకవర్గంలో జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి నేను కానీ, పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి జనసేన పార్టీ కార్యకర్త, పిఠాపురం నియోజకవర్గం జనసేన పార్టీ అడ్డా అనేటువంటిది ఏ విధంగా చెప్తూ ఉంటారో పదే పదే, అది ఈరోజు పిఠాపురం నియోజకవర్గంలో జనసేన పార్టీ నూతన సంవత్సర వేడుకలు చూసిన తర్వాత పూర్తిగా మరొక్కసారి రుజువైంది. ఈరోజు ఎవరికి వారు స్వచ్ఛందంగా పిఠాపురం పట్టణంలో ఉన్నటువంటి నాయకులే కాదు, కార్యకర్తలే కాదు, వీర మహిళలు, అలాగే నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి కార్యకర్త కూడా పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ నిల్చుని ఉంటే ఏ విధంగా నూతన సంవత్సర వేడుకలు జరుగుతాయో ఆ విధంగా ఈరోజు ఇక్కడ నూతన సంవత్సర సంబరాలు జరిగాయి. అదే పవన్ కళ్యాణ్ గారు కట్అవుట్ ఉంటే చాలనేటువంటిది పదే పదే మేము చెప్తాం. తెలియని కొంతమంది మూర్ఖులు పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ, నియోజకవర్గం అంతా పవన్ కళ్యాణ్ ఉంటే ఇంక పవన్ కళ్యాణ్ గారు ఎక్కడని అడిగితే దానికి అర్థం లేదు. ప్రతి ఇంట్లో పవన్ కళ్యాణ్ ఉన్నాడు పిఠాపురం నియోజకవర్గం. ఈ మరీ ముఖ్యంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ప్రతి ఇంట్లో పవన్ కళ్యాణ్ ఉన్నాడు. దేవుడు ఎక్కడున్నాడంటే ఏ విధంగా చెప్తారో ఆ రోజు నరసింహస్వామి ఎక్కడున్నాడని అడిగితే ఆ రోజు స్తంభాలు చీల్చుకుని ఏ విధంగా వచ్చారో ఆ విధంగా ఎప్పుడు అవసరమో అప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా ప్రజలకు అందుబాటులోనే ఉంటా ఉంటారు. ఏదేమైనా చాలా ఆనందం. పిఠాపురం నియోజకవర్గ ప్రజలకి, జనసేన పార్టీ నాయకులకి, కార్యకర్తలకి మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు జరుపుకుంటే ఇంత ఘనంగా జరిపించినటువంటి పిఠాపురం పట్టణ నాయకులందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, చాలా బ్రహ్మాండంగా అందరూ రావడం, ఎక్కడ ఎంతమంది సుమారు 20,000 మంది జనాభా ఇక్కడ ఈరోజు హాజరవడం జరిగింది. ఎక్కడ ఎవరికి ఏ విధమైనటువంటి ఇబ్బంది కలగకుండా అందరికీ సకల సౌకర్యాలతో ఈ వేడుకలు జరుపుకున్నాం. ఏదేమైనా పిఠాపురం ఎంత సక్సెస్ఫుల్గా ఈ కార్యక్రమం జరిగిందంటే మా అందరి ఆరాధ్య నాయకుడు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గ శాసనసభ్యుడిగా అయిపోయిన తర్వాత పిఠాపురం నియోజకవర్గానికి ఒక పక్క సంక్షేమం, అభివృద్ధి పరుగులు పెట్టిస్తా ఉన్నాడు అనేటువంటిది కారణం ఈరోజు ఈ వేడుకలు జరుగుతూ తెలుసు. అలాగే ఇంకో మరొకటి కూడా చెప్తా ఉన్నాను. పవన్ కళ్యాణ్ గారు సొంత జీతం నుండి ప్రతి నెల 45 మంది మరి ఎవరైతే మరి దేవుని పిల్లలు ఉన్నారో దేవుని బిడ్డలుగా వారికి వారి జీతం నుంచి ప్రతి ఒక్కరికి 5,000 అందించడం. అలాగే ఇందాక చాలామంది టీచర్స్ కూడా రావటం జరిగింది. వారు అన్నారు, ఎక్కడా లేని విధంగా మాకు పవన్ కళ్యాణ్ గారు గౌరవం ఇచ్చారు. మా అందరికీ ఉపాధ్యాయుల దినోత్సవం నాడు మా అందరికీ మహిళలకి, టీచర్స్కి శారీలు ఇవ్వటం, మరి మగ మాస్టర్లకి బట్టలు ఇవ్వటం మాకు ఎనలేని గౌరవం తెచ్చారండి పవన్ కళ్యాణ్ గారు. ఎవరు వచ్చినా పవన్ కళ్యాణ్ గారు పదే పదే పొగుడుతుంటే భోజనం చేయకుండానే మాకు కడుపు నిండిపోతుంది పవన్ కళ్యాణ్ గారు పొగిడితే. మా ప్రతి కార్యకర్తలు అందరికీ, అలాగే మీడియా మిత్రులకి అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకంగా పవన్ కళ్యాణ్ గారి తరఫున, మా పార్లమెంట్ సభ్యులు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారి తరఫున మీ అందరికీ కూడా మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇక్కడ మా పార్లమెంట్ సభ్యులు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు నేను కలిపి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వారు రావాల్సి ఉండి లండన్ ప్రయాణం మీద వెళ్తాం. మరి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ప్రజలకు అందుబాటులో ఉండాలనేటువంటి ఆలోచన చేసిన దాని మీద మేము అందరం ప్రజలకి అందుబాటులో ఉండేలాగా ఈరోజు ఇక్కడ కార్యక్రమం తీసుకోవటం గ్రాండ్ సక్సెస్ అయింది. మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.
జై జై జనసేన.